కోట్ల మందిని ఏకం చేసిన మహోద్యమం, లక్షల మందిలో స్ఫూర్తి నింపిన ఆయుధం, వేల మంది ప్రాణత్యాగాల ఫలితం, వందల సంవత్సరాల దోపిడీని అడ్డుకున్న వైనం, దశాబ్దాల అలుపెరగని పోరాటం, వరసి ఒకే ఒక్క Telangana ఉద్యమం. మా రాష్ట్రం మాకు గావాలే అంటూ 4 కోట్ల ప్రజల పోరాట ఫలితమే ప్రత్యేక Telangana రాష్ట్రం. భారతదేశ పోరాట చరిత్రలో Telangana ఉద్యమ చరిత్ర చాలా చాలా ప్రత్యేకం. ప్రపంచంలో మరెక్కడా లేని గొప్ప ఉద్యమ చరిత్ర Telangana ది, Telangana ప్రజలది. 1947 ఆగస్టు 15న దేశమంతా స్వతంత్రం వచ్చినా Telangana కు మాత్రం రాలేదు. ఓవైపు దేశ ప్రజలంతా సంతోషంగా జీవిస్తుంటే Telangana ప్రజలు మాత్రం నిజాం నిరంకుశ పాలనలో నానా ఇబ్బందులకు గురయ్యారు. అప్పటి నుండి ఎన్నో పోరాటాలు, మరెన్నో బలిదానాల ఫలితంగా 2014 జూన్ 2న Telangana రాష్ట్రం ఏర్పాటైంది. ఇది దేశంలోనే 29వ రాష్ట్రం. రెండు దశల్లో జరిగిన Telangana ఉద్యమంలో తొలి దశలో 369 మంది ప్రాణాలు అర్పిస్తే మలిదశలో 1200 మందికి పైగా అమరులయ్యారు. 1969లో Telangana తొలి దశ ఉద్యమం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు కావడం లేదని భావించిన Telangana ప్రజలు తొలిసారిగా ఉద్యమించారు. Telangana రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా మర్రి చెన్నారెడ్డి Telangana ప్రజాసమితి పార్టీని స్థాపించారు. రాజకీయ పదవుల్లో అన్యాయం జరగడం, నిధుల మళ్లింపు, ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర ప్రాంత ప్రజలు Telangana లో ఉద్యోగాలు పొందడంతో Telangana ప్రజల్లో అసంతృప్తి పెరిగి అది ఉద్యమానికి దారితీసింది. అదే ఏడాది జనవరి 5న పాల్వంచ థర్మల్ పవర్ ప్లాంట్లో ఆంధ్ర ప్రాంతం వారికి అధిక ఉద్యోగాలు కేటాయించడాన్ని నిరసిస్తూ Telangana ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ముల్కీ అయినప్పటికీ తనకు ఉద్యోగం ఇవ్వలేదంటూ నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ నాయకుడు రవీంద్రనాథ్ పాల్వంచ గాంధీ చౌక్ వద్ద నిరాహార దీక్ష ప్రారంభించారు. ఇదే రోజు వివిధ డిమాండ్లతో Telangana రక్షణ సమితి ఏర్పాటైంది. జనవరి 10 నాటికి నిరసనలు నిజామాబాద్ ఉస్మానియా యూనివర్సిటీకి విస్తరించాయి. జనవరి 13న ఉస్మానియా యూనివర్సిటీలో Telangana విద్యార్థుల కార్యాచరణ సమితి ఏర్పాటైంది. ప్రత్యేక Telangana సాధనే లక్ష్యంగా విద్యార్థులు తీర్మానం చేశారు. అదే రోజు పలువురు ప్రముఖులు కలిసి Telangana పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేశారు. జనవరి 24న సదాశివపేటలో ఉద్యమంలో భాగంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసులు కాల్పులు జరిపారు. కాల్పుల్లో 14 మంది గాయపడ్డారు. ఈ ఘటనలో 17 ఏళ్ల విద్యార్థి శంకర్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరుసటి రోజు మరణించారు. అలా 1969 Telangana ఉద్యమంలో సదాశివపేటకు చెందిన శంకర్ తొలి అమరుడిగా చరిత్రలో నిలిచారు. చాలా రాజకీయ కారణాల రీత్యా కొన్ని రోజులకు మర్రి చెన్నారెడ్డి ఉద్యమాన్ని విరమిస్తున్నట్టు ప్రకటించారు. ఇక 2001లో Telangana ముద్దుబిడ్డ కేసీఆర్ నాయకత్వంలో Telangana Rashtra Samithi ఏర్పాటుతో Telangana రెండో దశ ఉద్యమానికి అంకురార్పణ జరిగింది. Telangana రాష్ట్ర సాధనే లక్ష్యంగా కేసీఆర్ ముందుకు సాగారు. ఆయన పోరాటానికి Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్తో సహా ఎంతో మంది మేధావులు కేసీఆర్ కు మద్దతుగా నిలిచారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం 2009 నవంబర్ 29న కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఆసుపత్రికి తరలించినా దీక్షను విరమించలేదు. దీంతో కేంద్రంపై ఒత్తిడి పెరిగింది. కేసీఆర్ దీక్షకు Telangana వాదులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు మద్దతు తెలపడంతో Telangana లో ఉద్యమం ఊపందుకుంది. ఈ మలిదశ ఉద్యమంలో స్వరాష్ట్రం కోసం ఆత్మార్పణ చేసుకున్న తొలి ఉద్యమకారుడు శ్రీకాంతాచారి. తన బలిదానంతోనే ఉద్యమం మరో స్థాయికి చేరుకుంది. ఈ సంఘటన కేసీఆర్ దీక్షతో Telangana లో పరిస్థితి ఉద్రిక్తంగా మారి Telangana ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని డిసెంబర్ 9న కేంద్రం ప్రకటించింది. ఆమరణ దీక్ష 11వ రోజు 2009 డిసెంబర్ 9న Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించబోతున్నట్టు నాటి కేంద్ర మంత్రి చిదంబరం ప్రకటించారు. అయితే Telangana ఏర్పాటుపై ఆంధ్ర ప్రాంతం నుంచి వ్యతిరేకత రావడంతో Telangana ఏర్పాటు సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు కేంద్ర ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ రెండు ప్రాంతాలను సందర్శించి తన నివేదికలో 6 రకాల ప్రతిపాదనలు చేసింది. అయితే ఈ కమిటీని రెండు ప్రాంతాల వారు వ్యతిరేకించారు. మరోవైపు Sakala Janula Samme, మిలియన్ మార్చ్ లాంటి Telangana ఉద్యమాన్ని మలుపు తిప్పిన ఉద్యమాల దెబ్బకు కేంద్రం దిగిరాక తప్పలేదు. అలా హైదరాబాద్ రాజధానిగా 10 జిల్లాలతో కూడిన Telangana రాష్ట్ర ఏర్పాటుకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. సిడబ్ల్యూసీ నిర్ణయానికి అనుగుణంగా Telangana బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఆ విధంగా 2014 మార్చి 1న రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయడంతో 2014 మార్చి 1న గెజిట్ ప్రచురితమైంది. 2014 జూన్ 2న Telangana రాష్ట్రం ఆవిర్భవించింది. Telangana ఆవిర్భావం నుండి అభివృద్ధి పరుగుపెట్టింది. Telangana తొలి సీఎంగా, మలి సీఎంగా 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ తన పాలనతో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. ఎన్నో ప్రాజెక్టులను నిర్మించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేశారు. ప్రస్తుతం Telangana దేశంలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ప్రపంచం మొత్తం చూసేలా ప్రజలే పోరాట శక్తులై స్వరాష్ట్రాన్ని సాధించుకున్న రాష్ట్ర ప్రజలందరికీ Telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. Jai Telangana, జై Jai Telangana.